Hi
Hi madam.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తారా?
అడుక్కో.
చెప్పండి మేడం.
మీరు ఎప్పుడైనా దొంగతనం చేసి దొరికిపోయారా?
అవును, ఆంటీ దగ్గరికి వెళ్ళినప్పుడు దొరికిపోయినా అంతే దొంగతనం. ఆంటీ దగ్గరికి వెళ్ళినప్పుడు దొరికిపోయినా అంతే దొంగతనం.
ఆంటీ దగ్గరికి వెళ్ళి దొరికిపోయారా?
అవును, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎగో.
ఎప్పుడు? ఆహా.
వాడు అంకుల్ వచ్చి ఎగరేసేదాన్ని, వాడు అంకుల్ వచ్చి ఎగరేసేదాన్ని అంతే.
నమ్మొద్దు నమ్మొద్దు ఆంటీలను నమ్మొద్దు, గుడ్డిగా నమ్మేసి అంకుల్ చేతికి చిక్కొద్దు.
వాడు
దొంగతనానికి పోయినా కానీ వాళ్ళ డాడీ కాదు, వాళ్ళ ఇంకో డాడీ పట్టుకున్నాను, వాళ్ళ ఇంకో డాడీ పట్టుకున్నాను.
ఆ. ఆ. వాళ్ళ ఇంకొక డాడీ, వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫైల్ ఎంట్రీ.
డాడీ ఇద్దరు డాడీలు. ఎందుకు వచ్చినావు అంటే జామకాయల కోసం వచ్చినా అని చెప్పి వచ్చేసిన, అంటే జామకాయల కోసం వచ్చినా అని చెప్పి వచ్చేసిన.
అబ్బో, జామకాయల కోసం వచ్చినావా? వాళ్ళ ఇంట్లో జామ చెట్టు ఉందా నిజంగా?
ఉంది. ఒక్కసారి కాదు మూడు సార్లు పోయినా, ఒక్కసారి కాదు మూడు సార్లు పోయినా.
దానికోసం దానికోసం మూడు సార్లు పోయి మూడు సార్లు దొరికారా? సరే, మీకు దొంగతనం చెయ్యాలి అని అనిపిస్తే ఏ టైప్ ఆఫ్ దొంగతనం చేస్తారు?
అందమైన అమ్మాయి మనసుని దొంగతనం చేస్తా, అందమైన అమ్మాయి మనసుని దొంగతనం చేస్తా.
అందమైన అమ్మాయి మనసుని దొంగతనం ఎందుకు?
ఎందుకంటే లైఫ్లో సెటిల్ కావచ్చు, ఎందుకంటే లైఫ్లో సెటిల్ కావచ్చు.
తనం ఎందుకు?
డబ్బున్న అమ్మాయి, డబ్బున్న అమ్మాయి.
ఓ, డబ్బున్న అమ్మాయి మనసు దొంగతనం చేస్తారా?
కష్టపడాల్సిన అవసరం ఉండదు, చదువుకోవాల్సిన అవసరం. ఇప్పుడు చదువుకేది కూడా డబ్బు కోసమే. జాబ్ వస్తే అందమైన అమ్మాయి మీ లెక్క, అందమైన అమ్మాయి మీ లెక్క.
ఇన్ కేస్ ఇప్పుడు ఛాన్స్ వస్తే ఏం చేస్తారు?
మియా మాల్కో మనసుని దొంగతనం చేయడమే అదొకటే. మియా మాల్కో మనసుని దొంగతనం చేయడమే అదొకటే.
మీరు అంతేనా? ఇంక ఇంకేం చేయరా?
అంతే అండి, అంతే.
అంతే అంతే.
నన్ను అడగరా, నన్ను అడగరా? ఈ గ్రౌండ్లో వచ్చి అందం అందరు అమ్మాయి మనుషులు కావాలి నాకు.
ఓ పెద్ద రాజానే నువ్వు, ఓ పెద్ద రాజానే నువ్వు.
రా రా నగదిలోకి రా రా రా.